మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. గప్ చుప్. ఎన్నికల హడావుడి అంతా మటుమాయమైంది. హైకోర్టు జోక్యంతో 6 వారాల పాటు హైకోర్టు స్టే విధించింది. 2 వారాల్లో పిటిషనర్, 4 వారాల్లో ప్రభుత్వం తరపున ఏజీ దానికి సంబంధించిన అఫిడవిట్లు దాఖలు చేయాలి. ముఖ్యాంశాలకు వచ్చేసరికి ప్రపంచ ఆర్థిక వ్యవస్థను అమెరికా చిన్నాభిన్నం చేస్తుంది. H1B visa వల్ల తెలంగాణ పౌరులకు అన్యాయం జరుగుతుంది, మంత్రి శ్రీధర్ బాబు గారు. స్థానిక ఎన్నికలకు బ్రేక్. బీసీ రిజర్వేషన్లపై ఇచ్చిన నోటిఫికేషన్ పైన హైకోర్టు స్టే. 6 వారాల పాటు విచారణ వాయిదా. 4 వారాల్లో ప్రభుత్వం, 2 వారాల్లో పిటిషనర్లు అఫిడవిట్ దాఖలు చేయాలి. చీఫ్ జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్ ఆదేశం. ఈసీ నోటిఫికేషన్ ఇచ్చాక కోర్టులు జోక్యం చేసుకోరాదు. ఇదే విషయాన్ని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ప్రభుత్వం తరపున ఏజీ సుదర్శన్ రెడ్డి వాదనలు. ఏజీ సుదర్శన్ రెడ్డి గారు బీసీ కులగణనకు అసెంబ్లీ ఏకగ్రీవ తీర్మానం చేసింది. దేశంలో తొలిసారిగా సమగ్ర కులగణన సర్వేను రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. 1,00,000 మంది ఎన్యూమరేటర్లు ఇంటింటికి వెళ్లి వివరాలు సేకరించారు. ఆ సమయంలో ఎవరూ అభ్యంతరం వ్యక్తం చేయలేదు. శాస్త్రీయ పద్ధతిలో కులగణన సర్వే జరిగింది. సర్వేలో అన్ని కులాల లెక్కలు వెల్లడయ్యాయి. బీసీల్లోనే సబ్ కేటగిరీల వారీగా సర్వేలో వివరాలు తెలియజేశారు. బీసీల జనాభా 57.6% ఉందనడాన్ని ఎవరూ కాదనలేని సత్యం. బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చేందుకు ప్రవేశపెట్టిన బిల్లు అసెంబ్లీలో ఏకగ్రీవంగా ఆమోదం పొందింది. ఇంకా మరి మీకేంటి అభ్యంతరం? శాస్త్రీయబద్ధంగా జరిగినప్పటికీ, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ పాటించినప్పటికీ, అదే విధంగా కులగణన చేసినప్పటికీ, దేశంలోనే మొట్టమొదటిసారిగా కులగణన జనగణన కులాల ఆధారంగా చేసినప్పటికీ మీకు ఏంటి అభ్యంతరం అని ఏజీ హైకోర్టులో వాదనలు వినిపించినట్టుగా మనకు తెలుస్తా ఉంది. మీడియాతో మాట్లాడుతున్న మంత్రులు వాకిటి శ్రీహరి, జూపల్లి కృష్ణారావు గారు. అయితే బీజేపీ బీఆర్ఎస్ బీసీ ద్రోహులు అంటున్న తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గం. ఏదైతే బీసీల నోటికాడి ముద్దను ఆ పార్టీలు లాక్కుంటున్నాయి. పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ రిజర్వేషన్ల కోసం మేము ఢిల్లీలో పోరాడినప్పుడు తోక ముడుచుకొని కూర్చున్నాయి. ఇప్పుడు కోర్టులో కొట్లాడుతుంటే కనీసం ఇంప్లీట్ కూడా కాలేదని ఫైర్. బీజేపీ బీఆర్ఎస్ కలిసే బీసీ రిజర్వేషన్లు అడ్డుకుంటున్నాయి డిప్యూటీ సీఎం బట్టి. కోర్టు కాపీ అందగానే భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తాం మంత్రి పొన్నం. రిజర్వేషన్లు అమలు కాకుండా కుట్ర వాకిటి శ్రీహరి.
బగ్గుమన్న బీసీ సంఘాలు బీఆర్ఎస్ దొంగదారిన పిటిషన్లు వేసిందని ఫైర్, బీజేపీ అడ్డుగడుగున అడ్డుకుందని ఆగ్రహం. హైదరాబాద్ విద్యానగర్ లో తీర్పు కాపీలను దానం చేస్తున్న బీసీ సంఘం నాయకులు. రాష్ట్ర వ్యాప్తంగా పలుచోట్ల కోర్టు తీర్పు కాపీల దహనం. ఇది ముమ్మాటికి బీసీ వ్యతిరేక శక్తుల పనే జాజుల. గవర్నర్ ఆమోదం లేకపోవడం వల్ల స్టే వచ్చిందని వ్యాఖ్య. నేడు రాష్ట్ర వ్యాప్త ఆందోళనకు పిలుపు. సుప్రీంకోర్టు తీర్పుకు హైకోర్టు స్టే వ్యతిరేకమన్న ఆర్ కృష్ణయ్య రాష్ట్ర ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకోవాలని కామెంట్. నేను సుప్రీంకోర్టులో వికెట్ చేయించాలి. దాసు సురేష్. ఇది వాస్తవంగా బీసీలను బీఆర్ఎస్ బీజేపీలు కలిసి బీసీలను రాజ్యాధికారం వైపు తీసుకెళ్లకుండా, బీసీలను రాజ్యాధికారంలో భాగస్వాములు చేయకుండా, బీసీ రిజర్వేషన్ ను అనగదొక్కేందుకు అటు బీజేపీ కేంద్ర ఎన్డీఏ సర్కార్ అదేవిధంగా గవర్నర్ ద్వారా చేస్తాయి. బీఆర్ఎస్ వారి అనుబంధ సంఘ పార్టీ నాయకులతోటి హైకోర్టులో స్టేలు వేయించి బీసీకి వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో కుట్రలు చేస్తుంది అనేది మనకు తెలిసిపోతా ఉంది. ఇక రెండో అంశం, మంత్రి శ్రీధర్ బాబు గారు the spinal cord of Telangana. America విధానాలతో అస్థిర ఆర్థిక వ్యవస్థ, టారిఫ్స్, H-1B వీసాలపై కఠిన నిర్ణయాలు ఆందోళనకరం. ఇరు దేశాల మధ్య ఆర్థిక వృద్ధికి దోహదపడే విధానాలు ఉండాలి. 2034కి ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా తెలంగాణ. న్యూయార్క్, టోక్యో, దక్షిణ కొరియాతో హైదరాబాద్ పోటీ. మహానగరంలో గేమ్ చేంజర్ ప్రాజెక్టులు యుఎస్ ప్రతిపాదనలు బృందంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అమెరికా ప్రతినిధులతో మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు గారు. అమెరికా తీసుకుంటున్న నిర్ణయాలు, అనుసరించే విధానాలు రెండు దేశాల మధ్య సంబంధాలను మరింత పెంపొందించేలా ఉండాలి, కానీ అస్థిర ఆర్థిక వ్యవస్థకు దారి తీయరాదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా మంత్రి శ్రీధర్ బాబు గారు ఆకాంక్షించారు. ఇటీవల అమెరికా పెంచిన సుంకాలు, H-1B వీసాలపై విధించిన కఠిన నిబంధనలపై ముఖ్యమంత్రి ఆందోళన వ్యక్తం చేశారు. ఇలాంటి నిర్ణయాలు ఆర్థిక వ్యవస్థను ప్రభావితం చేయడంతో పాటు అస్థిరతకు, అపార్థానికి దారితీస్తుందని చెప్తా ఉన్నారు. 5 ఏళ్లలో 1.32 లక్షల ఎకరాల్లో పండ్ల తోటలు, 2.45 లక్షల ఎకరాల్లో కూరగాయల సాగు, పంటల విస్తీర్ణం, దిగుబడుల పెంపునకు ప్రయత్నాలు. రాష్ట్ర ఉద్యాన అభివృద్ధి ప్రణాళిక 2035ను ఆవిష్కరించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇకపోతే బీఆర్ఎస్ లో ముసలం ముదిరింది. కవితను ఇంటి మార్గం పంపించిన తర్వాత Kavitha first time statement. KCR, KTR ఎదురొచ్చిన పోరాటమే చేస్తా, నా మనసు విరిగింది, పిలిచినా వెళ్ళను. ఎన్టీఆర్ మాదిరిగానే కేసీఆర్ కు వెన్నుపోటు ఖాయం. జాగృతి అధ్యక్షురాలు కవిత. ఏందో చూద్దాం, కవితమ్మ అమ్మ పంచాయతీ ఏందో చూద్దాం.
రాజకీయంగా ఎదురుగా ఎవరున్నా పోరాటం చేయాల్సిందేనని, అది కేసీఆర్ అయినా కేటీఆర్ అయినా ఎవరైనా సరేనని జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత స్పష్టం చేశారు. కాంగ్రెస్, బీజేపీతో పాటు బీఆర్ఎస్ ను సైతం సమదూరం పాటిస్తా అన్నారు. తాజాగా ఓ ట్యూబ్ ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కవిత ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఆడబిడ్డ మగబిడ్డ మధ్య వివక్ష సమయంలో తమ కుటుంబం మినహాయింపు కాదన్నారు. బీఆర్ఎస్ కు ఎప్పటికైనా హరీష్ రావు ముప్పుగానే ఉంటారని కుండ బద్దలు కొట్టారు. తన మనసు విరిగిపోయిందని తిరిగి కేసీఆర్ పిలిచినా మళ్లీ వెనక్కి వెళ్లబోయేది లేదని చెప్పారు. కొత్త రాజకీయ పార్టీకి వనరులు, మనుషులను సమకూర్చుకోవడానికి కొంత సమయం కావాలని కవిత చెప్పడం జరిగింది. ఊహించినట్టే కవిత కేటీఆర్ పై, హరీష్ పై తో పాటుగా కేసీఆర్ పై కూడా యుద్ధం ప్రకటించింది. ఓకే, మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you. Thank you.